నెల్లూరులోని పెంచలయ్య హాస్పిటల్లో డీఫార్మసీ చదువుతున్న శ్రీకాంత్ అనే వ్యక్తి అనుమానాస్పద స్థితిలో మృతి చెందాడు. మెడికల్ షాప్లో పనిచేస్తున్న శ్రీకాంత్ హార్ట్అటాక్తో చనిపోయాడంటూ అతన్ని హాస్పిటల్ యాజమాన్యం ప్రభుత్వాసుపత్రికి తరలించింది. హుటాహుటిన ఆసుపత్రికి తరలించడంపై హాస్పిటల్ యాజమాన్యంపై అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. శ్రీకాంత్ కరెంట్ షాక్తో చనిపోతే హార్ట్అటాక్గా చిత్రీకరిస్తున్నారని అతని స్నేహితులు ఆరోపిస్తున్నారు.
అంటే ఇప్పుడు ఒక అబ్బాయి చనిపోయాడు, ఇప్పుడు ఇక్కడ జరిగింది. ఇక్కడి నుంచి వాళ్ళని ఆ అబ్బాయిని తీసుకొని పోయి ఇంకొక హాస్పిటల్లో చేర్చారు, అక్కడ చచ్చిపోయారు. వాళ్ళ ఇంట్లో వాళ్ళకి ఫోన్ చేసి రెస్పాన్స్ చెప్పాలి కదా, ఎవరికమే సమాధానం చెప్పకుండా ఎవరో ఒకరు తీసుకొని వచ్చి ఇక్కడ నెల్లూరులో ఉన్న గవర్నమెంట్ హాస్పిటల్లో చేర్పించారనమాట. ఇప్పుడు ఇక్కడ ఉన్న డాక్టర్స్ ఏం చెప్ నేను చెప్పండి, ఇక్కడ ఉన్న డాక్టర్ ఏం చెప్పారంటే చచ్చిపోయిన పేషెంట్కి ఓపీ తీసుకొని రమ్మని చెప్పారంట.
అలా జాయిన్ చెప్పడం కరెక్ట్ కదా?
ఒక పేషెంట్కి ఐదు ఓపీలు తీసుకున్నారు. ఇప్పుడు ఆ ఐదు ఓపీని తీసుకొని పోయి అక్కడ ఉన్న స్టాఫ్కి ఇస్తే ఈ అబ్బాయికి ఏం జరిగింది చెప్పి ఒక లెటర్ రాసుకొని వాళ్ళు వచ్చి హాస్పిటల్ వాళ్ళు ఇక్కడ తీసి అడ్మిషన్ చేసు తీసి అడ్మిషన్ చేసుకున్నారు.
వాళ్ళే డిసైడ్ చేసేసుకుంటారు.
ఇప్పుడు ఒకటి ఉంది, ఎవరో ఒకరు ఒక అబ్బాయిని చంపేశారు, ఈ అబ్బాయి ఇట్లా రోడ్లు ఇట్లా చచ్చిపోయారని చెప్పి ఎత్తుకొని వచ్చి ఇక్కడ వేస్తే ఏం ప్రూఫ్ లేకుండా ఎట్లా ఈ హాస్పిటల్లో తీసుకున్నారు వాళ్ళు? అది ఓపీలు కూడా ఎట్లా రాసుకొని తీసుకున్నారు?
ఓపీలు కూడా రాసేసుకుంటున్నారు.
ఇప్పుడు ఒకరిని చంపేస్తాం మనమే, చంపేసి వచ్చి అట్లా తీసుకొని వచ్చి ఇచ్చేసి ఈ అబ్బాయి ఇట్లా నార్మల్గా హార్ట్ స్ట్రోక్లో చచ్చిపోయాయని ఎట్లా తీసుకుంటారు?
ఓపీలు రాసేసుకుంటారు.
నా రెస్పాన్సిబిలిటీస్ అన్నీ లేవా? వాళ్ళ పేరెంట్స్కి ఫోన్ చేసి చెప్పాలి కదా. ఏ ఇప్పుడు హాస్పిటల్ మేనేజ్మెంట్ ఉంది, అసలు ఇది
వాళ్ళ హాస్పిటల్లోనే కదా వాడు వర్క్ చేసింది. వాళ్ళ హాస్పిటల్లో వర్క్ చేసి వాడి వాడికి అట్లా జరిగినప్పుడు వాళ్ళే రెస్పాన్సిబిలిటీగా లేరు కదా.
అక్కడే కదా వాళ్ళు రెస్పాన్స్. అంత మాత్రం వాడు వర్క్ చేసేటప్పుడు వాళ్ళే కదా తీసుకోవాలి, వాళ్ళు అసలు రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలి కదా అన్న. ఇప్పుడు ఇంత పెద్ద హాస్పిటల్ నెల్లూరులో గవర్నమెంట్ హాస్పిటల్, ఇప్పుడు ఇక్కడ వచ్చేటప్పుడు హిస్టరీని ఒకటి ఉంటుంది కదా, ఏం జరిగింది, ఇలా జరిగింది, ఓకే మీరు పేరెంట్సా, లేదు మీరు ఇట్లా బయట నుంచి వచ్చారు కదా, ఏం జరిగింది తెలుసుకొని, లేదు పేరెంట్స్ వాళ్ళని మొత్తం హిస్టరీ అన్నీ కనుక్కొని కదా వాళ్ళు ఇక్కడ వచ్చి తీసుకోవాలన్నమాట. అట్లా ఏం లేకుండా ఇట్లా తీసుకుంటే ఎట్లనా?
అబ్బాయి పేరు వచ్చేసి శ్రీకాంత్ అన్న. ఆ అబ్బాయి వచ్చేసి డి ఫార్మ్ డి చదువుతూ ఉన్నాడు. ఫస్ట్ ఇయర్ డీ టెన్ అయిపోయి కాలేజీలో డీ టెన్ అయిపోయి ఇక్కడ మెడికల్ షాప్ మెడికల్ మెడికల్ ఫీల్డ్లో వర్క్ చేసుకుంటూ ఉన్నాడు. హాస్పిటల్లోనే, ఇది పెంచలయ్య డాక్టర్ దగ్గర వర్క్ చేసుకుంటూ ఉన్నాడు. వర్క్ చేసుకుంటూ ఉంటే ఏదో ఎలక్ట్రిక్ వర్క్ చెప్పి ఎలక్ట్రిక్ వర్క్ వల్ల ఎలక్ట్రిక్ వర్క్ చేశాడు. కానీ అది ఎలక్ట్రిక్ వల్ల కాదు, హార్ట్ వల్ల హార్ట్ హార్ట్ స్ట్రోక్ అనేసి అట్లా ట్రాన్స్ఫర్ చేయించేసి పెంచలయ్య హాస్పిటల్ నుంచి జయ ఏదిరా జయభారతి హాస్పిటల్లోకి ట్రాన్స్ఫర్ చేశారు. పదిన్నరకు జరిగిందంటే దాన్ని ఒంటి గంట వరకు అట్లా అట్లా తిప్పి ఈడ ఒకటి నలభైకి ఫోన్ చేసి అందరినీ పిలిపించేసి ఇది జరిగింది. వాళ్ళ పేరెంట్స్ వచ్చేసి ఆయమ్మలు అంట. ఆ ఆయమ్మలు వచ్చేసి మొత్తం మేమే అని చూసుకుంటూ ఉన్నారు. ఇది జరుగుతూ ఉంది చూడండి. ఆ లెటర్ కూడా వాళ్ళే లెటర్ కూడా రాసుకొని వాళ్ళే చేస్తూ ఉన్నారు. వాళ్ళే ప్రూఫ్స్, వాళ్ళే లెటర్ రాసుకొని వాళ్ళే సైన్ చేసుకుని ఆయమ్మలతోనే సైన్ చేయించుకొని ఇక్కడ జాయిన్ చేయించుకొని మార్చిలు చేయాలని చూస్తున్నారు. వాళ్ళ ఇంట్లో వాళ్ళు అది ఏంటంటే ఎలక్ట్రిక్ ఎలక్ట్రిక్ షాక్ వల్ల చనిపోయినది ఫోన్ చేసి వాళ్ళ రూమ్మేట్కి కాల్ చేశాడు. రూమ్మేట్కి వేరే నెంబర్ నుంచి కాల్ చేసి మాట్లాడారు. అది కూడా ఉంది. ఇదంతా డాక్టర్స్ డాక్టర్స్ మధ్యలో డీలింగ్ జరుగుతూ ఉంది. ఇది మాకు రెండు రెండు గంట రెండు గంటలకి క్లియర్గా మొత్తం అందరికీ మా గ్యాంగ్ అందరికీ తెలిసిపోయింది.
మీకు ఎన్ని గంటలకు తెలిసింది?
ఇక్కడ కాలేజ్ సర్కిల్ మొత్తం కాలేజ్ స్టాఫ్ అందరూ ఇక్కడికి వచ్చారు.